మంచిర్యాల పట్టణ పోలీస్ స్టేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏసీపీ అఖిల్ మహాజన్ కేసుల వివరాలను వెల్లడించారు. తల్లాపల్లి ప్రసాద్ అనే వ్యక్తి ధనలక్ష్మి అనే యువతిని ప్రేమ వివాహం చేసుకుని మంచిర్యాల పట్టణంలో ఒక ఇంటిని కిరాయికి తీసుకుని ప్రసాద్ బస్టాండ్ వద్ద కూల్ డ్రింక్ షాపు నిర్వహిస్తున్నాడు. ధనలక్ష్మి గాజులు అమ్ముతూ జీవనం సాగిస్తున్నారని తెలిపారు. ఆదాయం సరిపోకపోవడంతో దొంగతనాలకు పాల్పడుతున్నారని అన్నారు. గాజులు అమ్మే క్రమంలో తాళాలు వేసి ఉన్న ఇండ్లను గమనించి రాత్రి సమయంలో దొంగతనాలకు పాల్పడుతున్నారు. నిన్న రాత్రి సమయంలో మంచిర్యాల మార్కెట్ ఏరియాలో అనుమానాస్పదంగా ఈ దంపతులు తిరుగుతుండటంతో పోలీసులు వారిని విచారించారు. పొంతనలేని సమాధానాలు చెప్పడంతో అనుమానం వచ్చి పోలీస్ స్టేషన్కు తరలించారు. తమదైన శైలిలో విచారించగా దొంగతనాలకు పాల్పడుతున్నామని తెలిపారు. ఇప్పటికీ మంచిర్యాల పట్టణంలోని వివిధ కాలనీలలో 7 ఇండ్లలో దొంగతనాలు చేశారని నేరస్తులు ఒప్పుకున్నారని ఏసీపీ తెలిపారు. వీరు నివసిస్తున్న ఇంట్లో సోదాలు చేయగా వీరి వద్ద నుంచి 4 లక్షల రూపాయల విలువగల బంగారు, వెండి ఆభరణాలతో పాటు 9,000 రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నామని అన్నారు. ప్రజలందరూ తమ ఇంటి పరిసరాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, ఎవరైనా ఊళ్ళోకి వెళ్లే క్రమంలో స్థానిక పోలీస్ స్టేషన్లో సమాచారం అందిస్తే గస్తీ ఏర్పాటు చేసి దొంగతనాలు జరగకుండా చూస్తామని తెలిపారు. దొంగతనాలు చేసిన ఈ దంపతులపై కేసులు నమోదు చేసి కోర్టులో హాజరుపరుస్తామని ఏసీపీ తెలిపారు. అనంతరం ఈ కేసులో చాకచక్యంగా వ్యవహరించి కేసును ఛేదించిన పోలీస్ సిబ్బందికి రివార్డులు అందించి అభినందించారు. ఈ సమావేశంలో పట్టణ సీఐ నారాయణ నాయక్, ఎస్ఐలు ప్రవీణ్ కుమార్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మంచిర్యాల పోలీస్ ఈరోజు మార్నింగ్ ఒక అక్యూజ్కి పట్టుకున్నారు. తల్లపల్లి ధనలక్ష్మి, వాళ్ళ హస్బెండ్ తల్లపల్లి ప్రసాద్, వాళ్ళ ఇద్దరు బట్వన్పల్లి బెల్లంపల్లికి చెందిన వాళ్ళు. మార్నింగ్ మనకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, వాళ్ళకి వచ్చి ఇక్కడ తీసుకొచ్చాము. వాళ్ళ ఇక్కడ మంచిర్యాలలో 7 దొంగతనం కేసెస్, ఇల్లులో 7 ఇల్లులో దొంగతనం చేశారు. వాళ్ళ నుండి ఆల్మోస్ట్ 72 గ్రామ్స్ గోల్డ్ ఇంకా సిల్వర్ 4 లాక్ రూపీస్ ప్రాపర్టీ మనకి రికవర్ చేశాము. అది లేడీ మాత్రమే ఇది చేస్తుంది మొత్తం. అమ్మాయి ఏం చేస్తుంది, ఒక మాస్క్ వేసుకొని రాత్రి ఏమైనా ఇల్లుకి ఇది తాళం ఉంటే అది రాయితో, పక్కన ఉన్న రాయితో అది తాళం కొలగొట్టి పగలగొట్టి లోపల పోయి తీసుకొస్తుంది. వాళ్ళ హస్బెండ్ ప్రసాద్ ఏం చేస్తారు, బయట వాళ్ళకి గార్డు చేస్తారు. ఇప్పుడు మాత్రమే ప్రెస్ మీట్ పెట్టడానికి అది ఎందుకు పెట్టాము అంటే ఒక లేడీ ఇట్లా చేస్తుంది, మనం అది లేడీ ఫోటో కూడా పెడతాము. అది లేడీ ఇంతకుముందు హ్యాబిచువల్ ఒఫెండర్, విజయవాడలో కూడా కేసు చేసింది. విజయవాడలో కూడా ఆల్రెడీ వాళ్ళు పట్టుకున్నారు. ఇక్కడ బెల్లంపల్లి కూడా గోల్డ్ సీజ్ చేయడానికి, రికవర్ చేయడానికి కూడా వచ్చారు. ఇంతకుముందు మంచిర్యాలలో కూడా వాళ్ళు ఇది పట్టుకున్నారు. సో చాలా కేసెస్ ఉన్నాయి హ్యాబిచువల్ ఒఫెండర్. మనం 100% అమ్మాయి మన పీడీ యాక్ట్ కూడా పెడతాము. ఇంకా ఇది ఎవరైనా వాళ్ళ ఇల్లులో 100% సీసీటీవీ పెట్టుకోవాలి. సో అందరితో మనవి, సీసీటీవీ 100% తప్పకుండా పట్టాలి. మీ ఇల్లు నుండి తాళం పెట్టినప్పుడు మనకి చెప్పాలి, 100 డయల్ చేసి చెప్పాలి, లేకపోతే ఎస్ఐకి చెప్పాలి. మనకి రిజిస్టర్ మెయింటైన్ చేస్తున్నాము. సో that అప్పుడు మనం పెట్రోలింగ్ ఎక్కువ చేస్తాము మీ ఇల్లు దగ్గర.